నమస్తే, welcome to Y S M news. Nidamarru మండలం న్యూస్ జనవరి మంగళవారం అంగన్వాడీ వర్కర్స్ సమ్మె ఇరవై రెండవ రోజుకు చేరుకుంది. ఈ సమ్మె శిబిరాన్ని యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం బృందం ఎస్కే మౌలాలి ఆధ్వర్యంలో సమ్మెకు సంఘీభావం తెలిపారు. అంగన్వాడీ వర్కర్స్ న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వం సానుకూలంగా పరిష్కరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అనంతరం అంగన్వాడీ కార్మికులు కళ్ళకి నల్ల రిబ్బన్ కట్టలు కట్టుకుని, చెవిలో పువ్వులు పెట్టుకుని ప్రభుత్వ కార్మిక విధానాలకు వ్యతిరేక నినాదాలు చేస్తూ నిడమర్రులో వీధులలో నిరసన ప్రదర్శన ఎన్టీఆర్ సెంట్రల్ వరకు జరిపారు. సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు నారపల్లి రమణారావు మాట్లాడుతూ ఇరవై రెండు రోజులుగా కార్మికులు సమ్మె చేస్తుంటే పట్టించుకునే వాళ్ళు లేరని వాపోయారు.
వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union. C I T U, C I T U, C I T U. వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. అంగన్వాడీలపై పని భారాన్ని, అంగన్వాడీలపై పని భారాన్ని, అంగన్వాడీలపై పని భారాన్ని, పనికి తగిన వేతనం, పనికి తగిన వేతనం, పనికి తగిన వేతనం, పనికి తగిన వేతనం, అంగన్వాడీలకై అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం. ప్రభుత్వం ఉండి వైఖరి, సీఎం గారి వైఖరి, సీఎం గారి వైఖరి, న్యాయమైన కోరికలు, న్యాయమైన కోరికలు.
అలా పెట్టేకు, అలా పెడితే వంక దగ్గర అమ్మాయి.
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
ఫోటో ఫోటో తీయమ్మ, ఫోటో తీ.
కావలేదు.
శ్రమకు ఫలితం దక్కాలి.
వచ్చేస్తారంటారు మళ్ళీ.
దగ్గర రావాలి. ఓ ఫోటో తీసే దూరం నుంచి.
కనీస వేతనం కనీస వేతనం కనీస వేతనం శ్రమకు తగిన ఫలితం.